దక్షిణ చైనా సముద్రం, తైవాన్ వంటి కీలక వ్యూహాత్మక ప్రాంతంలో ప్రపంచ భౌగోళిక రాజకీయాలను ప్రభావితం చేయగల ప్రాదేశిక జలాల పరిధిలో ఫిలిప్పీన్స్ ఉండటంతో ప్రస్తుతం ఈ ఆగ్నేయాసియా దేశం గురించి చాలా పెద్ద చర్చ మొదలైంది. ఈ క్రమంలోనే మరోసారి మన హైదరాబాద్ పాత బస్తీ ప్రాంతాలు కూడా చర్చకొచ్చినాయి. ప్రపంచ ఇస్లామిక్ ఉగ్రవాదానికి పునాదులు ఒకప్పటి హైదరాబాద్ రాష్ట్రంలోనే ఉన్నాయని కూడా చాలామందికి తెలియదు. ఇస్లామిక్ టెర్రరిజం మీద పరిశోధనలు చేసిన వాళ్ళు చాలామంది నిజాం రాజ్యంలోనే ఉగ్రవాద సైద్ధాంతిక మూలాలు ఉన్నాయని, తర్వాత కాలంలో అవి ఇస్లామిక్ దేశాలను పాకిన విషయాన్ని వారు పరిశోధించి తేల్చారు. రాబోయే రోజుల్లో ఫిలిప్పీన్స్ భారత్, చైనా, తైవాన్ వంటి దేశాలకు ఎలా అత్యంత ప్రమాదకరంగా మారుతున్నదో పరిశీలిస్తేనే ఆశ్చర్యమేస్తా ఉన్నది. ఫిలిప్పీన్స్కు నైరుతి దిక్కున మలేసియా ఉండటంతో ప్రమాద తీవ్రత మరింత హెచ్చే ప్రమాదం ఉన్నది. భారత్ వదిలి పారిపోయిన జకీర్ నాయక్ వంటి ఉగ్ర సిద్ధాంతకర్తలు ప్రస్తుతం మలేషియాలోనే ఉన్నారు. సరిగ్గా 25 ఏళ్ల క్రితం మలేషియా సైన్యానికి సంబంధించిన ఆయుధాగారాన్ని ఇస్లామిక్ ఉగ్రవాదులు లూటీ చేశారు. 2015లో 17 మంది ఇస్లామిక్ ఉగ్రవాదులను మలేషియా ప్రభుత్వం అరెస్ట్ చేసింది. కౌలాలంపూర్, మనీలా మధ్య దూరం కూడా పెద్దగా లేకపోవడం ఉగ్రవాద కార్యకలాపాలకు మరింత అనుకూలంగా మారనున్నది. ప్రపంచంలో ఎక్కడి నుంచి తరిమినా ఇస్లామిక్ ఉగ్రవాదం ఏదో ఒక దేశంలోకి వెళ్ళి బాగా వేస్తుండటం, రకరకాల కారణాల వల్ల కొన్ని దేశాలు, సంస్థలు వీళ్ళకి డబ్బు అందిస్తుండటంతో ఉగ్రవాదాన్ని నిర్మూలించడం చాలా పెద్ద సవాల్గా మారింది ఈ రోజులలో.